నటి మెరీనా రోహిత్ జీ తెలుగులో ప్రసారమైన అమెరికా అమ్మాయి సీరియల్తో మంచి గుర్తింపుని సంపాదించుకుంది. ఆ తరువాత సిరిసిరిమువ్వలు సీరియల్లో కూడా నటించి మెప్పించారు మెరీనా. మెరీనా భర్త రోహిత్ కూడా మనందరికీ బాగా సుపరిచితమే. తను కూడా పలు సీరియల్స్తో నటించారు. ఇద్దరూ కూడా బిగ్ బాస్ సీజన్ 6లో జోడీగా ఎంట్రీ ఇచ్చి మంచి క్రేజ్ని సంపాదించారు. అయితే మెరీనాకి రీసెంట్గానే పాప పుట్టిన సంగతి తెలిసిందే. సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా ఉండే మెరీనా రీసెంట్గా తన సీమంతానికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేసుకున్నారు. ఆ ఫొటోస్లో మెరీనా తన సింపుల్ లుక్తో అందరినీ బాగా ఆకట్టుకుంటున్నారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా కూడా క్యూట్ ఫ్యామిలీ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అయితే మెరీనా షేర్ చేసిన ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.